నిన్న జరిగింది మురడి గ్రామంలోను డి ఈరమ్మన్నము, మురడి సర్పంచ్ నేను గంగన్న గారు మాట్లాడుతున్నాను. రైతులకి చాలా ఇబ్బంది కలిగిన దినాలు ఉండవు ఈశ్వరెడ్డి. ఒక్కని కోసం కనీసం అంటే ఒక 70-80 రైతులు చాలా ఇబ్బంది పడినారు. పొలము కూడా ఎత్తకుండా, ఏ పంట పెట్టకుండా 3-4 సంవత్సరం నుంచి అంత బీడ్లు పెట్టిన దినాలు కూడా ఉండవి. ఆయన కోసము వైఎస్ఆర్ ప్రభుత్వాన చాలా దౌర్జన్యంగా అక్రమ కేసులు పెట్టి, లేదు ఇక్కడ దావులు లేవంటే నేను నిలేసి అంతా వాళ్ళ సిఐని, వాళ్ళ ఎస్ఐని, వాళ్ళ సిబ్బంది పిల్లంపస్ కానీ వాళ్ళంతా అంతా రైతుల మీద దాడులు చేసి, వాళ్ళ మీద మీకు ఇక్కడ దావు లేవంటే బెదిరింపులు చేసి ఈశ్వరెడ్డి ఇక్కడ దావు లేదంటేనే చాలా ఇబ్బందిగా ఇచ్చినాడు రైతులకి ఈశ్వరెడ్డి. కానీ నేను గ్రామ సర్పంచ్ ఆనాటి కూడా చెప్పినాను, రైతులకు ఇబ్బంది పెట్టద్దు, మీ వైఎస్ఆర్ పార్టీ మాది చాలా ఇబ్బంది కలుగుతాము, ఓట్ బ్యాంక్ అంతా పాడైపోతుందంటే ఎంత చెప్తే కూడా ఆయన పట్టించకుండా మాదే న్యాయం, తప్ప నప్ప మాదే జరగాలి, మాదే జోర్జన్ ఉండాలంటని చెప్పి రైతులకంతా చాలా ఇబ్బంది పెట్టి మాట వినకుండా చేస్తే వైఎస్ఆర్ పార్టీ అంతా మురళిన కనీసం అంటే 200-300 ఓట్లు మెజార్టీతో వచ్చి తన ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి స్థానభూమి లేకుండా చాలా ఇబ్బంది అయిపోయింది అంటే నేను మళ్ళీ చేస్తున్నాను. నేను వైఎస్ఆర్ సర్పంచ్ గారు ఈ న్యాయంగా, న్యాయం పూర్తంగా ఇతని మెట్ట గోవిందరెడ్డి కూడా వచ్చి మా గ్రామంలోకి వచ్చి రైతుల ఇబ్బంది చూసి, దావ చూసి, ఆయన ఒక పెద్ద మనిషి కాగా, ఈ దావ పోతుందా లేదా, కనీసం అంటే 100 ఏండ్ల పైనే మేము కూడా పుట్టలేదు, అప్పటి నుంచి ఆ దావా ఇట్లే పోతుందని మా గ్రామస్తులందరూ కూడా సాక్షిగా చెప్పే దినాలు ఉండవు. ఇప్పుడు కూడా చెప్తున్నారు. నువ్వు కూడా వచ్చి ఒక పెద్ద మనిషిగా, ఒక మాజీ ఎమ్మెల్యే మెట్ట గోవిందరెడ్డి కూడా వచ్చి, నువ్వు కూడా వచ్చి చూసి దాన్ని న్యాయం చేస్తే మేము కూడా నిన్ను గౌరవిస్తానని నేను చెప్తున్నాను. అట్లా అన్యాయంగా చేసేవాళ్ళు ఈశ్వరెడ్డికి నువ్వు తోడు చేస్తే మా వైఎస్ఆర్ పార్టీ కూడా ఏ వాటి విలువ లేకుండా కూడా అయిపోతుందండి, అయిపోయింది కూడా ఆల్రెడీగా. ఆయన నుంచి మా వైఎస్ఆర్ పార్టీ అంత జీరో అయిపోయింది ఇప్పుడు అంత నేను చెప్తున్నాను.